2,51,000 కోట్లు అప్పులు చేసి ఏం చేశారనంటే అతి పెద్ద దుబారా, అతి పెద్ద దోపిడీ చేశారు. లిస్టు చాంతాడు అంటుంటది, అరగంట డిబేట్ కూడా సరిపోదు, కొన్నే చెప్తా నేను. ఒకటి, రామోజీరావు చచ్చిపోయాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే. ఆయన పేరుతో సంస్మరణ సభ అని పెట్టారు, 10 కోట్లు. నారా బేరి భువనేశ్వర్ గారు సభ కట్టింది అయితే 7 కోట్లు. యోగాంధ్రకు 300 కోట్లు. 5 సార్లు మోడీ టూర్కి ఒక 1000 కోట్లు. 34 మంది సలహాదారులకి నెలకు కోట్లాది రూపాయల జీతాలు. 5 రూపాయలు అన్నా క్యాంటీన్కి, సీఈఓకి జీతం, చైర్మన్కి జీతం, సలహాదారులు అంటే అన్నా క్యాంటీన్కి వాళ్ళకి జీతాలు. 30,000 మంది కన్సల్టెంట్లు పెట్టారు, సంవత్సరానికి 750 కోట్ల జీతాలు. స్వర్ణాంధ్ర 2047 విజన్ అని నియోజకవర్గానికి వచ్చే కన్సల్టెంట్ పెట్టారు, 50 కోట్ల జీతాలు. చంద్రబాబు కరకట్ట ఇంటి మరమ్మతులకు 3.5 కోట్లు, డిజైనింగ్ లైట్లకు 4.5 కోట్లు. అమరావతిలో 1000 కోట్ల కాంట్రాక్ట్ కి 10,000 కోట్లకి ఇచ్చేయటం, దోచుకోవటం. అమరావతిలో కిలోమీటర్ రోడ్డుకి 66 కోట్లు, 101 కోట్లు, 175 కోట్లు కాంట్రాక్ట్కి ఇచ్చేయటం, 22, 25 కోట్ల కంటే కాదు, మిగిలిన వీళ్ళు దోచేయటం. ఎన్టీఆర్ గారి 300 అడుగుల విగ్రహానికి డిపిఆర్ కి 11.5 కోట్లు. సీఎం, డిప్యూటీ సీఎం, షాడో సీఎంలో స్పెషల్ ఫ్లైట్ల ఖర్చు వందల కోట్లు. అలానే చాలా పెద్ద దుబారా సార్, పేపర్ యాడ్లు, టీవీ యాడ్లు, నేషనల్ మీడియా యాడ్లు, ప్రకటనలు, హోర్డింగ్లు, ఆల్ పబ్లిసిటీ ఖర్చు. లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి ఎలివేషన్ ఇచ్చే స్పెషల్ ప్రోగ్రామ్ కి ఒక్క సంవత్సరానికి వీళ్ళు పెట్టిన ఖర్చు 747 కోట్లు సార్. దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. ఒక మెడికల్ కాలేజ్ వచ్చేసింది, 2 మెడికల్ కాలేజ్ కట్టు దాదాపుగా. కుప్పంలో అంటే 450 కోట్లు వర్క్ చేస్తారంట, దానికి కన్సల్టెంట్కి 5 కోట్లు అంట. అలానే చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత లాయర్ సిద్ధార్థ లూథ్రాకి 18 నెలల్లో 12 కోట్ల 87 లక్షలు, ఈ రోజు కూడా 33 లక్షలు రిలీజ్ చేశారు. అలానే ఇవాళ కూడా 1వ తారీఖు కదా, ఇవాళ ప్రోగ్రామ్కి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్
టీ పెట్టడం, కాఫీ పెట్టడం, ఇస్త్రీ చేసినట్టుగా, దోశలు పెట్టినట్టుగా దీనికి 1 కోటి రూపాయలు ప్రతి నెల ఖర్చు. ఇలా దుబారా దోపిడీ చేస్తా ఏం చేశారంటే ఇది చేశారు సార్.
ఎస్ దుబారా తీసేసినా కూడా చాలా లెక్క రావాలి కదా సార్, లక్షల కోట్ల లెక్క రావాలి.
సార్ చెప్పట్లే, వందల కోట్లు, వందల కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు కాంట్రాక్ట్. ఇప్పుడు అమరావతిలో అంతకుముందు 20,000 కోట్లకి వీళ్ళే టెండర్లు పిలిచి దాన్ని 60,000 కోట్లకు పిలిచారు.
ఓకే, ఎస్,
అక్కడ ఎంత ఉంది దోపిడీ? 40,000 కోట్లు దోపిడీ కనపట్లేదా?
రైట్.